మనసున ఉన్నది చెప్పేది కాదని పార్ట్ ట్వంటీ త్రీ. రచన మీనాకుమారి గారు. కృష్ణమాచార్యులు గారు రుక్మిణి అంటూ పిలిచారు. కావలసినవన్నీ చూస్తూ మౌనంగా ఉంటున్న భార్యను తనకు తానుగా పలకరించారు. ఏంటండి, ఏం కావాలి మీకు అన్నది ఆమె ముక్తసరిగా. నాకేం అవసరం లేదు, మనం అమ్మాయిని చూడ్డానికి విజయవాడ వెళ్దాం అని చెబుతున్న భర్త వైపు చూసి నిజమా అన్నట్లు చూసింది కన్నీళ్లతో రుక్మిణమ్మ. గుడి ధర్మకర్త గారికి తెలియజేశాను, ఆయన కారు పంపిస్తాను అన్నారు, మనల్ని అక్కడ దించొస్తారు, బయలుదేరు అని చెప్పారు కృష్ణమాచార్యులు. రుక్మిణమ్మ గారు వెంటనే కృష్ణమాచార్యులు గారి పాదాలను పట్టుకుంది. నన్ను క్షమించండి, మిమ్మల్ని నిందించాను, మీ పట్ల మౌనంగా ఉన్నాను, నన్ను క్షమించండి అని అంటూ ఉండగా ఆదిలక్ష్మి వచ్చి అమ్మ బయలుదేరండి, ఇప్పుడు ఇవన్నీ ఎందుకు అన్నది సంతోషంగా. బిడ్డను పలకరించుకోవాలి, మనవరాలు తన తల్లి మీద ఎందుకలా కేసు పెట్టిందో తెలుసుకోవాలి, దానికి మంచి చెడ్డా చెప్పాలి, పిల్లలెవరెవరు ఎక్కడున్నారో ఏమిటి అని తెలుసుకోవాలి, పేరున్న పెద్ద కుటుంబం వారిది, ఎంత గొప్పగా ఉన్నారో ఈనాడు అలా ఉన్నారేమిటో నా తల్లి అని బాధపడుతూ బట్టలు సర్దుతున్నారు రుక్మిణమ్మ గారు. ఇదిగో ఆదిలక్ష్మి, ఎలాగో వెళ్తున్నాము, ఆ ఆవకాయ జాడి, ఆ నిమ్మకాయ పచ్చడి, మాగాయ వడిగాయలు, అప్పడాలు అవన్నీ కూడా సర్దిపెట్టు. మీ పెద్దయ్యకు కరుణ కలిగింది. ఆయన మనస్ఫూర్తిగా దేవుడిని కోరితే ఆయన బిడ్డల జీవితాలు సుఖంగా ఉంటాయి. అప్పుడు అందరితో సంతోషంగా కొన్ని రోజులు ఉండి వస్తాము అంటూ చాలా ఉత్సాహంగా అటూ ఇటూ తిరుగుతూ సంతోషంగా ఉన్నారు రుక్మిణమ్మ గారు. కృష్ణమాచార్యులు తను కొద్ది రోజులు గుడి విషయంలో సెలవుల్లో ఉంటారని, ఆ సమయంలో గుడి బాధ్యతలు అప్పగించే పంతులు గారికి ఫోన్ చేయమని ధర్మకర్త గారు చెప్పడంతో ఫోన్ చేసి మాట్లాడుతూ ఉన్నారు. ఈ కొద్ది రోజులు సర్దుకోండి అని కృష్ణమాచార్యులు అంటుంటే, భలేవారే, ఏనాడు కూడా ఆ చెన్నకేశవ స్వామిని వదలని మీరు ఇన్నాళ్లకు మీ ప్రాంతం వైపు వెళ్తున్నారు. నేను అన్నీ చూసుకుంటాను, ఏం పర్వాలేదు, ఇక్కడ ఆలోచనలు ఏమీ పెట్టుకోకండి, మీ కుటుంబాలను మీ వాళ్ళను చూసుకుని రండి అని చెబుతున్న పంతులు మాటలకు నవ్వుకున్నారు కృష్ణమాచార్యులు గారు. ఎక్కడ ఉంటే అక్కడ అందరూ స్నేహితులైపోతారు. ఎవరికి మంచి మాటలు చెప్పినా వారు అనుసరించారు. కానీ తన బిడ్డలు మాత్రం తన మాట అనుసరించలేకపోయారు అనుకున్న కృష్ణమాచార్యులు గారికి ఎంతో బాధగా ఉంది. అవును, ముఖ్యంగా తలరాతలు మనం రాయలేము కదా, ఆ బ్రహ్మదేవుడు రాసినట్టు జరుగుతాయి రుక్మిణి అన్న మాటలలో ఎన్నో నిజాలు ఉన్నాయి. తన చాదస్తంతో ఆమెను పుట్టింటి గడప తొక్కనివ్వలేదు. ఆ దిగులుతో ఆమె అలాగే తన బిడ్డలను చూసుకుంటూ పెంచుకుంటూ తనకు సేవ చేసుకుంటూ ఉంది. అలాగే పిల్లల వల్ల ఎన్ని బాధలొచ్చినా సర్దుకుంది. తనకే సేవ చేయాలి అనుకుంది. ఇన్ని రోజుల తర్వాత తనకున్న జ్ఞానం ఏ పాటిదో ఆమె తనుగా చెబితే విన్నప్పుడు ఆశ్చర్యం కలిగింది. నిజమే, నా జ్ఞానం ఎంత పాటిది. కృష్ణుడు కుచేలుడు వారి స్నేహంలోని పరమార్థాన్ని తెలుసుకుంటే జీవిత పరమార్థం తెలిసిపోతుంది. భగవద్గీతలోని అసలైన సారాన్ని తను ఎంతవరకు తెలుసుకోగలిగాడు అనుకున్న కృష్ణమాచార్యులు గుడిలోకి వెళ్ళి అన్నీ ఎక్కడివక్కడ సర్ది అక్కడ ఉన్న పనివాడికి విషయాలన్నీ చెబుతున్నారు. తర్వాత ఇదిగో ఆదిలక్ష్మి, ఆవులను జాగ్రత్తగా చూసుకోవాలి అని అన్ని పనులు చెబుతున్నారు. రుక్మిణి ఇవన్నీ ఏమిటి? ఇవన్నీ అక్కడ లేవా ఏమిటి? అయినా మనం వెళ్ళే సంగతి ఏమిటి అన్నారు కృష్ణమాచార్యులు. ఆ పరమేశ్వరుడు లాంటి మీ మనసుకి ఇలాంటి మంచి ఆలోచన వచ్చింది. మీరొక్కసారి ఆ మహాదేవిని మనస్ఫూర్తిగా మీ బిడ్డలకు సుఖం కావాలి అని కోరితే అన్నీ మంచిగా జరిగిపోతాయి. నాకు తెలీదా? ఎన్ని రోజులు మీరా ఆలోచనలో లేరు. అందుకే పరీక్షలు అనుభవించాను అందరం అంటూ నవ్వింది రుక్మిణమ్మ. అన్నీ ముందు సర్దిపెట్టు, అరగంటలో కారు వస్తుందని చెప్పడంతో రుక్మిణమ్మ గారు ఒకసారి దీపం వెలిగించుకోవాలిగా దేవుడి దగ్గర, మళ్ళీ ఎప్పుడొచ్చేది మనం అంటూ స్నానానికి వెళ్ళారు. ఆదిలక్ష్మితో పైన బాదం పప్పులు ఎండబెట్టున్నాయి, అవన్నీ కూడా తీసుకురా అంటూ డాబా మీద శ్రద్ధగా ఎండబెట్టినవన్నీ చెప్పారు కృష్ణమాచార్యులు గారు. ఒక పక్క అమ్మను ఏమీ తీసుకురావద్దు అంటున్నారు, మళ్ళీ మీరు ఇలా అని నవ్వుతూ ఆదిలక్ష్మి డాబా మీదకు వెళ్ళింది. ఇంతలో బాత్రూంలో నుండి వెర్రికేక వినిపించింది. అంతే, కృష్ణమాచార్యులు గారు పరుగున వెళ్ళారటు. స్నానం చేస్తూ ఒక రకంగా కింద పడిపోయింది రుక్మిణమ్మ. గిలగిలా కొట్టుకుంటుంది. అదేమిటి అలా కాళ్ళు చేతులు అని బలవంతంగా కృష్ణమాచార్యులు ఆదిలక్ష్మిని పిలిచి రుక్మిణమ్మను పైకి లేపి చీర చుట్టబెట్టి లోపలకు తీసుకొచ్చారు. వెంటనే వైద్యుని పిలిపించారు. కాలు చెయ్యి లాగేసినాయి, పక్షవాతం తీవ్రంగా వచ్చింది బాబు, హాస్పిటల్కి వెళ్ళాలని చెప్పడంతో ఊరికి వెళ్ళడానికి వచ్చిన కారులో భార్యను ఆసుపత్రికి తీసుకెళ్లారు కృష్ణమాచార్యులు. ఊరి ప్రయాణానికి తీసిన డబ్బులు ఆమె వైద్యానికి సరిపోయాయి. కానీ కాలు చెయ్యి త్వరగా రావడం కష్టం. కొన్నాళ్లుగా ఆమె బీపీ పేషెంట్గా బాధపడుతున్నారు. ఎవరూ గుర్తించలేదు. సరైన మందులు లేక పక్షవాతం తీవ్రంగా వచ్చింది అని చెప్పి మందులు అవి ఇచ్చి రెండు రోజులు ఆసుపత్రిలో ఉంచి ఇంటికి పంపించారు. అలా రుక్మిణమ్మ గారు మంచం మీదే ఉండాల్సి వచ్చింది. హాస్పిటల్లో ఉన్నప్పుడే తల్లి ఫోన్కి ఫోన్ చేసినప్పుడు రా కృష్ణమాచార్యులు ఆమె పరిస్థితి ఇలా ఉందిరా అని బాధగా చెప్పారు కృష్ణమాచార్యులు. అసలు తనతో మాట్లాడడం మానేసిన తండ్రి మాట్లాడేసరికి దుఃఖం ఆగలేదు రమణాచార్యులకు. అంతే, మరుసటి రోజు తెల్లవారుజాముకి రమణాచార్యులు చేరుకున్నాడు జైపూర్లో ఉన్న తన తండ్రి ఇంటికి. కొడుకు అవతారం చూసిన రుక్మిణమ్మ కళ్ళల్లో కన్నీరాగలేదు. ఏమిట్రా అలా అయిపోయావు అని అడగలేక మూతి వంకరపోవడంతో మాట స్పష్టత లేదు. మాట్లాడాలి అని ఆవేశపడవద్దు అని డాక్టర్లు చెప్పడంతో ప్రయత్నించలేదు. మౌనంగానే బాధపడింది. కూతుర్ని చూడాలి అన్న కోరిక ఆమెలో అలా రగులుతూ ఉండగా అదే కళ్ళకు కొడుకు బలహీనంగా కనిపించేసరికి తట్టుకోలేకపోయింది రుక్మిణమ్మ. అమ్మ అంటూ తల్లి పాదాల దగ్గర కూర్చుని బాధపడ్డాడు రమణాచార్యులు. రమణమ్మ గారి పరిస్థితి అలా అవడంతో వారి దగ్గరికి చేరిన కొడుకు తల్లికి సేవ చేస్తూ ఉన్నాడు సైగలతోనే. వెళ్ళి మానసను చూసిరా అంటూ కొడుకుకి చెప్పిన విషయాన్ని అర్థం చేసుకున్నాడు రమణాచార్యులు. కృష్ణమాచార్యులు కూడా కొడుకును దగ్గరకు తీసుకుని ఇలా బలహీనంగా ఉండకు నాన్న, వృద్ధిలోకి రావాలి, మీ ఇష్టం వచ్చినట్లే నడుచుకోమని చెప్పకపోవడం నా తప్పే అంటూ కన్నీరు పెట్టుకున్న తండ్రిని చూసి ఆయన పాదాలు పట్టుకున్నాడు రమణాచార్యులు. బాధగా లేనాయనా, నూరేళ్ళు సుఖంగా ఉండండి అంటూ ఆయన దీవిస్తూ నీ భార్యా బిడ్డలతో నువ్వు ఆనందంగా ఉండాలి, మాణిక్యం మనసు మార్చుకుంటే మంచిది, కొడుకు నరసింహ ఎలా ఉన్నాడ్రా అంటూ బాధగా అడిగాడు కృష్ణమాచార్యులు. తనతో మాట్లాడడం మానేసిన తండ్రి తనతో ఎప్పుడూ లేనంత ప్రేమగా మాట్లాడుతుంటే ఆనందపడాలో, తల్లి పరిస్థితి చూసి దుఃఖపడాలో, చెల్లెల విషయం గురించి వేదన చెందాలో అర్థం కాని పరిస్థితుల్లో ఉన్నాడు రమణాచార్యులు. అలా రెండు మూడు రోజులు జరిగాక మీ అమ్మ మనసులో నువ్వు వెళ్ళి మానసను చూసి రావాలి. అక్కడ పరిస్థితి ఏమిటో తెలుసుకోవాలనుంది. ఒకసారి చూసిరారా. రక్త సంబంధికులు రాలేదు అన్న బాధ ఎవరికైనా ఉంటుంది. అలా మానసలో కూడా ఉంటుంది. ఇన్నాళ్ళు దాన్ని కుటుంబం నుండి వెలివేసిన మాట నిజమే. దాని దగ్గరకు ఎవరూ వెళ్ళకూడదు అని ఆజ్ఞాపించిన మాట నిజమే. కానీ నిన్ను మారాలి. నా మనసులో ఉన్న తప్పు నేను తెలుసుకునేలా చేసింది మీ అమ్మ అంటున్న తండ్రి వైపు చూసి, ఆయనలో వచ్చిన మార్పు చూసి మనసులోనే నమస్కరించుకున్నాడు రమణాచార్యులు. తల్లి చెప్పలేని కోరికతో తండ్రి చెప్పిన మాటతో రమణాచార్యులు విజయవాడ బయలుదేరారు. మానస గారు తనను కలవడానికి వచ్చిన సాక్షిని చూసి సాక్షి అంటూ బిడ్డను దగ్గరకు తీసుకుంది మానస. పొరలి పొరలి వచ్చేసింది సాక్షికి దుఃఖం. అమ్మా అమ్మా అంటూ సాక్షి మనసులోని బిడ్డ ప్రాణం కొట్టుకుపోయింది. పైకి మాత్రం ఏమీ మాట్లాడలేకపోయింది. అమ్మా, నువ్వు అలా చేశావంటే నేను ఎప్పటికీ నమ్మలేనమ్మా. కానీ ఇదేమిటి, మనిద్దరి ప్రేమను చూసి భగవంతుడు దిష్టి పెట్టాడా ఏమిటి? ప్రతిరోజు నువ్వు నాకు దిష్టి తీస్తుంటే ఏమి బాగుంటానమ్మా నేను, నాకు దిష్టి ఎందుకు తీసేదని అడిగితే నా బిడ్డలో నాకు కృష్ణుడు కనిపిస్తాడు. ఆ కళ ఎవరికుందమ్మా? అసలు ఆ చక్కచక్యం, ఆ తెలివితేటలు, చదువులో నేర్పరితనం ఎవరికుంటాయి? నా బంగారు తల్లికి తప్ప అంటూ దిష్టి తీసి పారేసేది మానసాదేవి గారు. వచ్చిన కర్తవ్యం గుర్తుకొచ్చింది సాక్షికి. కానీ అమ్మ గుండెల్లో అలా తలదాచుకొని హాయిగా తన మనసులో ఉన్న దుఃఖాన్ని పోగొట్టుకోవడానికి ప్రయత్నిస్తూ సమయాన్ని మర్చిపోయింది సాక్షి. అమ్మ, ఇలాగే నా తల్లి నిర్దోషి అని బయటకు రావాలి. నా తల్లి గుండెల్లో అలా ఉండిపోవాలని జరగని మరుక్షణం నీ మీద కేసు పెట్టిన పాపానికి ఒకవేళ నువ్వు దోషిగా నిరూపణయ్యి నీకు కఠిన శిక్ష పడితే ఇలాగే నీ గుండెల్లో చేరిన నా ప్రాణాలు ఇలాగే పోతాయమ్మా అమ్మా అంటూ అనుకుంటూ ఒక్కసారిగా సూర్య చెప్పిన మాటలు గుర్తొచ్చి కూర్చోండమ్మా అన్నది సాక్షి. తనను తాను సర్దుకొని, అమ్మ మీరు మౌనంగా ఉంటే మేమంతా ఏమైపోవాలి? ఇలా మన కుటుంబంలో ఇదెందుకు జరిగిందో చెప్పలేను నేను. నేను వివేకం లేక ఆవేశంతో తీసుకున్న నిర్ణయమే కావచ్చు. కానీ అందుకు మీరు మౌనం వహించొద్దమ్మా. మీరు మాకు కావాలి. అక్క ప్రెగ్నెంట్గా ఉంది. అక్క మనసు తెలిసిన మీరు బయటకు రావాలి. అన్నయ్యలిద్దరికీ తెలిస్తే భరించలేరు. మాకు నువ్వు కావాలమ్మా. నువ్వు లేనిదే మేము ఉండలేము. నీ మౌనం వల్ల అందరం బాధపడుతున్నాం. కేసు పెట్టానే కానీ నువ్వు లేని ఏ ఒక్క క్షణం కూడా నేను ఆ ఇంట్లో ఆనందంగా ఉండలేదమ్మా. నేను తింటున్న ఏ ముద్ద రుచి లేదు. నాకు ఏ చేతి ముద్దలు తినడం అలవాటైపోయింది. నాకు నువ్వు మౌనం వీడాలి. నీ మనసులో ఉన్న విషయం చెప్పాలి. మన కుటుంబం మళ్ళీ ఎప్పటిలా ఉండాలి. తెలుసో తెలియకో నా తల్లి దోషి అని కేసు వేశారు. నన్ను క్షమించు. నీ మనసులో ఉన్న విషయాన్ని చెప్పండమ్మా. అమ్మా అంటూ మరొక్కసారి తనకు తానుగా తల్లి గుండెల్లో చేరింది సాక్షి. తర్వాత ఏం జరిగింది? మానస నిజం చెప్తుందా? నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్.